ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే కనుక, నిన్న ఒక వీడియో చూశాను. ఆ వీడియోలో ఏముందనేది తెలుసుకుందాము. అయితే ఇక్కడ చూసినట్లయితే మన మూలమూర్తి అయిన వెంకటేశ్వర స్వామి వారికి అభిషేకం జరిగిందండి అంగరంగ వైభవంగా. అభిషేకాన్ని ఈ వీడియోలో వీక్షిస్తూ నేను చెప్పేది వినవలసిందిగా కోరుకుంటున్నాను. ఈ యొక్క సేవ మీరు పొందాలంటే కనుక మనకి ఎక్కడ దొరకదు తిరుమలలో. అటువంటి గొప్ప సేవ ఈ యొక్క అభిషేకము, శుక్రవార అభిషేకం అని అంటారు. కానీ మనం ఏం చేసామంటే కనుక ఈ అభిషేకాన్ని గ్రహణం అనంతరం వచ్చే రోజునైతే మంగళవారం నాడు ఈ యొక్క అభిషేకాన్ని అంగరంగ వైభవంగా నిర్వర్తించడం జరిగింది. అమ్మవారికి మంగళవారం కానీ శుక్రవారం కానీ మంచిదండి. ఈ రెండు రోజులు ఎప్పుడైనా అలా అభిషేకాలు అయితే చేయొచ్చు. అందుకని నేను సోమవారం శుద్ధి చేసి మంగళవారం స్వామివారికి అలాగే అమ్మవారికి కలిపి అభిషేకం అయితే చేశాను. శుక్రవారం చేయొచ్చు కదా అని అనుకోవచ్చు. శుక్రవారం కనుక మాకు కొంచెం పని ఉంది. అయితే ఏం పని అంటే కనుక మేము అనుకుంటున్నాము స్వామివారికి రేపటి నుండి పవిత్రోత్సవాలు చేయబోతున్నామండి. పవిత్రోత్సవాలని చేయబోతున్నాను. పవిత్రాలు కూడా రెడీలోనే ఉన్నాయి. ఆ పార్టీని కూడా మీకు ముందుకు తీసుకువస్తాను. పవిత్రాలను ఎలా తయారు చేసాము అనేది కూడా చూపిస్తాను. అలాగే అవి కూడా ఓన్గా తయారు చేశానండి. అయితే ఆ వీడియో తీయలేదు కానీ మామూలుగా చూపిస్తాను. అలాగే రేపటి నుండి పవిత్రోత్సవాలు కూడా ప్రారంభం అవబోతున్నాయి. ఈరోజు స్వామివారికి సాయంత్రం అంకురార్పణ కార్యక్రమం, అలాగే కలశ స్థాపన అనేది ఉంటుంది. ఈ రెండు ఇవాళ జరుగుతాయి. రేపు స్వామివారికి అభిషేకము, అభిషేకం అనంతరము ఆ పవిత్ర సమర్పణ అనేది ఉంటుంది. రేపు సాయంత్రం స్వామివారికి ఊంజల్ సేవా కార్యక్రమం ఉంటుంది. అలాగే ఎల్లుండి స్వామివారికి ఉదయము పవిత్ర విసర్జన ఉంటుంది. విసర్జన తర్వాత ప్రధాన కలశంలోని జలంతో స్వామివారికి మూలమూర్తికి సంప్రోక్షణతో ఈ యొక్క పవిత్రోత్సవాలు 3 రోజుల పాటు అంగరంగ వైభవంగా ముగుస్తాయని నేను చెప్తున్నాను. అయితే నిన్న వీడియో చెప్పా కదండి, ఆ వీడియోలో ఏముందంటే కనుక ఒక ఆలయంలో అంటండి, ఒక ఆలయం అనే కాదండి, మీ చుట్టుపక్కల ఎక్కడైనా సరే ఆలయాలకు వెళ్ళినప్పుడు ఆ చెట్లు కింద, అంటే రావి చెట్టు, వేప చెట్టు లేదా ఉసిరి చెట్టు, బిల్వదళం చెట్టు, ఆ చెట్ల కింద ఏం చేస్తున్నారంటే 366 ఒత్తులు, 65 ఒత్తులు కట్టకట్టు పెట్టేసి వెలిగించేస్తున్నారు. ఇప్పుడు ఆ చెట్టు కూడా ఒక జీవం ఉన్న మనిషేనండి. ఇప్పుడు మనం కొంతమంది ఎలా అంటే ఒక జంతువుని బలించాలంటే కూడా చాలా ఇదిగా ఫీల్ అవుతారు. అంటే ఒక ప్రాణం తీస్తున్నారు అని అనుకుంటారు. అలానే ఒక దీపం, మనం వెలిగించిన దీపం ఆ సెకకు ఆ చెట్టు ఎంత విలవిల్లాడిపోతుందండి. పుణ్యం దేవుడెరుగు, పుణ్యం తర్వాత వస్తుందో రాదో తర్వాత సంగతి. ముందు ఆ వేడికి ఆ చెట్టు మాడిపోతుందండి, చాలా విలవిల్లాడిపోతూ ఉంటుంది. మనం వెళ్ళి ఆ చెట్టు దగ్గర వెలిగించేయటం అనేది జరుగుతుంది. అయితే నేను ఈ వీడియోను కూడా యాడ్ చేసేవాడిని, కాకపోతే వీడియోలు యాడ్ చేయటం వల్ల కాపీరైట్స్ వచ్చే అవకాశం ఉంది. అలాగే యూట్యూబ్ వాడు నా మీద క్లెయిమ్ వేసే అవకాశం ఉంది కాబట్టి నేనైతే వేయలేదు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ టెంపుల్ వాళ్ళు కూడా మన మీద క్లెయిమ్ వేయచ్చు. అంతేగాని నేనైతే ఏ టెంపుల్ అనేది చెప్పను. చాలా చోట్ల జరుగుతుంది, ఇక్కడనే కాదు, ఇప్పుడు ఇది మా ఏరియానే కాదు, ఎక్కడైనా సరే. అయినా కానివ్వండి, నాకు ఒకటి తెలియదు. అయితే 366 ఒత్తులు అనేది, 65 ఒత్తులు అనేది ఎప్పుడు వెలిగిస్తారండి? కార్తీక మాసం నెల మొత్తం కూడా వెలిగిస్తూ ఉంటారు. అంతేగాని ఇప్పుడు నుండి అసలు 20 ఏదనేది ఉండదండి, ఏ రోజు అనేది ఉండదు. ఎప్పుడు పడితే అప్పుడు వెలిగించేస్తున్నారు. కానీ అది వెలిగించకూడదని తెలియదు. దీపారాధన కార్తీక మాసంలో ఎందుకు పెట్టారంటే ఆ మాసంలోనే వెలిగించాలని, చీకటి ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ చీకటిని పారదోలడానికే ఆ దీపాలు వెలిగిస్తూ ఉంటారని చెప్తూ ఉంటారు. అలాగే అది శివుడు స్వీకరిస్తారని చెప్తూ ఉంటారు. అలాంటి మాసంలో వెలిగించే దీపాలని ఇప్పుడు అసలు అదొక అంటే ఫ్యాషన్గా వచ్చేసి ప్రతి ఒక్కళ్ళు ఆలయాల్లో వెలిగించేసేయడం అనేది జరుగుతుంది. చాలా ప్రముఖ ఆలయాల్లో చూస్తున్నాము. ఇక్కడ మాకు రేపల్లో మా జిల్లాలో మాత్రం తక్కువ వెలిగించడం కూడా తక్కువేనండి. అవి అలానే అక్కడికి వెళ్ళిపోతారు, అక్కడ కూర్చోబెట్టి అక్కడ మొత్తం వెలిగించేస్తారు. అక్కడే తిరుగుతారు. అలా చేస్తూ ఉంటుంటే ఏమైనా చీరకి పొరపాటున అంటుకున్నా కూడా చాలా ప్రమాదం కదండి. ఇవి చూసుకోండి, ఆలయానికి వెళ్ళినప్పుడు మీరు జాగ్రత్తగా ఉండండి. దీపాలు వెలిగించే విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. అలాగే అక్కడ ఉన్న పరిసరాలను కూడా శుభ్రంగా ఉంచాలి. ఆ చెట్ల కింద మాత్రం తప్పకుండా వెలిగించకండి. వెలిగిస్తే మాత్రం చాలా ముందు పుణ్యం కాదండి, పాపం వస్తుంది. ఎందుకంటే కనుక ఆ చెట్టు విలవిల్లాడిపోతుంది. మనం ఆ వేడికి మనం ఒకసారి వెలిగించిన దీపారాధనని మనం ఏ పక్కన కూర్చుని ఆనుకోం కదండి. మనం ఏం చేస్తాం, మనమే దూరం వస్తాం. అలాంటిది చెట్టు కూడా ఒక జీవం ఉన్న చెట్టే కదండి. ఆ చెట్టుకు కూడా బాధ కలుగుతుంది కదా. ఆ చెట్టుకు కూడా బాధ కలగకుండా మనం చేస్తే అది చాలా పుణ్యాన్ని ఇస్తుంది. మనం మన తరతరాలకు అది పుణ్యంగా ఉంటుంది. కాబట్టి ఆ కార్తీక మాసంలో మాత్రమే ఆలయాల్లో వెలిగించవలసిందిగా నా కోరిక, నా విన్నపం. అంతేగాని చెట్ల కింద వెలిగించద్దు. చెట్ల కింద వెలిగించినా కూడా కొంచెం దూరంగా ఒక 2 అడుగులు లేదా అడుగు, మనకి సెగ ఎక్కడ దాకా తగులుతుందో తగలదో అక్కడ నుండి పెట్టుకోండి, తప్పులేదు. అంతేగాని చెట్టు మొదట్లో పెడతాం కానీ అలాంటివి చేయబాకండి. అది ఆ సెగకు చెట్టు వెలవెల్లాడిపోతూ ఉంటుంది. అక్కడ పెట్టే వాళ్ళదే సరేనండి. ఇక అక్కడ అమ్ముకునేవాడు ఏం చేస్తాడంటే ఇక వాడి వ్యాపారం కోసం ఎలా అయినా పెట్టేస్తూ ఉంటాడు. కానీ మనం మన ధర్మంగా మనం ఫాలో అయ్యే హిందూ ధర్మంలో అంతా కూడా మంచే ఉంటుంది. ఒక మనిషికి కానీ, ఒక చెట్టుకు కానీ, ఒక పుట్టకు కానీ ఎటువంటి హాని చేయకుండా చేసే పూజలండి మనవి. అలాంటప్పుడు మనం ఆ యొక్క గమనించి మనం దీపారాధన చేసుకుంటే అనేక ఫలితాలు ఇస్తారు స్వామివారు లేదా అమ్మవారు. ఇలాంటి చిన్న చిన్నవి కూడా మనం మర్చిపోతున్నాం. అలాగే ఆ వీడియోలో మళ్ళీ మరొకటి జరిగింది ఏంటంటే అండి, ఈయన వెళ్ళి ఊరికే వేడి ఎంతవరకు వస్తుందని ఇట్లా చూసి ఉన్నాడండి. చెయ్యి ఇట్లా పెట్టాడు. ఇంకో ఆమె వచ్చి ఉంటండి అది తీసుకొచ్చి అది కళ్ళకు అద్దుకుంటుందంట. అలా అంటే ఒకళ్ళు అది చేస్తే మనం కూడా అదే చేయాలనే తోవలోకి వెళ్ళిపోతున్నారు. కానీ అసలు ఎలా చేశారు మన పూర్వీకులు అనేది మర్చిపోతున్నారు. అంతేగాని పూర్వీకులు ఎలా చేశారనేది తెలుసుకుంటే మనకి అదొక వాళ్ళని ఫాలో అయ్యామనుకోండి చాలా మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి. కాబట్టి మీరు కూడా అదే ఫాలో అవ్వండి. ఇక్కడ స్వామివారికి ఆవు పాలతో అభిషేకం పూర్తయిపోయి పసుపుతో అభిషేకం పూర్తయిపోయిన తర్వాత స్వామివారికి నలుగు పెట్టిన తర్వాత ఆ కర్పూర దివ్యమంగళ నీరాజనాన్ని ఇస్తున్నాను చూడండి. ఈ నలుగులో లైట్గా కుంకుమ పువ్వు, పచ్చకర్పూరం, గంధం పొడి, తర్వాత రోజ్ వాటర్, అలాగే జవ్వాది, ఇలాంటి సుగంధ ద్రవ్యాలన్నీ కూడా కలిపిన మిశ్రమాన్ని స్వామివారికి అలమటాన్నే ఈ యొక్క నలుగు కార్యక్రమం అని అంటారు. ఈ నలుగు కార్యక్రమం అయిపోయిన తర్వాత శుద్ధ జలంతో అభిషేకం చేసి స్వామివారికి నూతన వస్త్రాలు ఇవన్నీ కూడా సమర్పించడం జరుగుతుంది. స్వామివారి అలంకారం కూడా చూపిస్తాను. రేపటి వీడియోలో అలంకారం వస్తుంది, తప్పకుండా చూసి ఆనందిస్తారని నేను కోరుకుంటున్నాను. ఆ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆశీస్సులు మీ అందరూ కూడా పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ నుండి కొంచెం వేద మంత్రాలు వస్తాయి, వింటూ స్వామివారి యొక్క అభిషేకాన్ని వీక్షించాలని నేను కోరుకుంటున్నాను.
ఇప్పుడు దాకా స్వామివారి యొక్క వేద పారాయణాన్ని విన్నారు కదండి. ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు మీ అందరూ కూడా ఎల్లప్పుడూ పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్వామివారికి కట్టే వస్త్రం ఇదండి. ఈరోజు స్వామివారికి అలంకరించే వస్త్రాన్ని దర్శనం చేసుకుంటున్నారు మీరందరూ కూడా. స్వామివారి యొక్క ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు దాకా నా వీడియో చూసినందుకు మీకు ఆ వెంకటేశ్వర స్వామివారి యొక్క పరిపూర్ణ అనుగ్రహం మీ అందరి మీద ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. ఓం నమో వెంకటేశాయ. ఇక్కడ ఒక దీపం వెలిగించిన తర్వాత స్వామివారి యొక్క నీడ అలా పడిందండి. చూసారా ఎంత పెద్దగా కనపడుతున్నాడు మన స్వామి. ఇదండి ఈరోజు వీడియో.